హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటాం కదా. అయితే మీకు ఈరోజు మంచి వీడియో ఏంటంటే, చక్కగా మనం రోజు ఏదో ఒక టాపిక్, అది కూరగాయలు, ఆకుకూరలు, లిక్విడ్స్, ఫర్టిలైజర్స్ అన్నీ ఏది ఉంటే అది, నేను గార్డెన్లో ఏది చేస్తే అది మీకు వీడియో రూపంలోనే చూపిస్తున్నాం కదా. అయితే ఎప్పుడు చూపించింది ఒకటి ఉందండి అనుకుంటాను, కానీ ఈ కూరగాయలు రాగానే గార్డెన్ క్లీన్గా ఉందా లేదా, మొక్కలకి ఏమైనా పురుగు పట్టిందా అని ఒక అరగంట గంట ఇవన్నీ తిరగడం చూసుకోవడం, తర్వాత ఏదో ఈరోజు ఏం వండుకోవాలి, ఏం హార్వెస్ట్ రెడీగా ఉందంటే దాని మీద వీడియో చేసుకోవడం, టైం ఇంక ఇవన్నీ చేసే టైం అయిపోతుంది. ఇంకా కింద టిఫిన్లు, వంటలు, పూజలు వెళ్ళిపోతుంటాను అనమాట. అయితే మీకు హార్వెస్ట్ చెయ్యను కాబట్టి ఆ వీడియో చేయడం అవ్వట్లేదు. అది అనిపించింది, అబ్బా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు గుర్తొస్తున్నాయి కానీ మిగతా వీడియోస్ కూడా మనం కవర్ చేయలేకపోతున్నాను. ఎలాగైనా మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. అన్నిటితో పాటు నేను కూడా వాటర్ లిల్లీస్ ఒక్క టబ్లో పండిస్తున్నానండి. వాటర్ లిల్లీస్ కూడా నేను పెంచుతాను, కాకపోతే ఎక్కువ టబ్బుల్లాగా అన్ని వెరైటీస్ లేవన్నమాట. ఒకే ఒక పాండ్ కట్టించుకున్నాం మేము, lotous pond. అది మా లోటస్ పాండే ఇంకంతే. అంటే ఒక చెరువును కూడా తెచ్చి ఇంట్లో ఒక అడవిని తెచ్చి పెట్టుకున్నాము, ఒక కూరగాయల తోట తెచ్చి పెట్టుకున్నాము, ఒక పొలాన్ని తెచ్చి పెట్టుకున్నాము, అలాగే ఒక చెరువును కూడా తెచ్చి పెట్టుకున్నాము మన టెర్రస్ గార్డెన్లో. మన అందరం, మన గార్డెనర్స్ అందరం కూడాను. చూద్దాం రండి ఒకసారి. ఇదిగోండి కార్నర్లో ఈశాన్య మూల ఇక్కడ ఇలా కట్టించుకున్నాం అనమాట మేము. సిమెంట్తోనే చక్కగానే ఒక తొట్టి కట్టించేసుకున్నాము. ఇలా ఇటు అటు కొంచెం పెట్టి కింద ఇలా పలక పోసి దీన్ని ఇలా గోడ కట్టారు. దీన్ని చక్కగా ముగ్గు కూడా పెట్టుకున్నాను నేనైతే. ఇదిగోండి ఇది మా lotous pond ఈ మాత్రం అనమాట. ఇదంతా కూడా తెలుసు కదా మీకు, ఇది చక్కగాను అజోలా ఇందులో పెట్టానండి. లోటస్ మంగమణి గారు ఇచ్చారు. ఇవైతే మాత్రం మంచిగా బ్లూమ్ అయింది కదా, ఎంత బాగుందో. ఇవి మొన్నటి నుంచి వస్తున్నాయండి, మొన్నటి నుంచి వస్తున్నాయి. అలాగే ఇదంతా కూడా చక్కగా మళ్ళీ సాయంత్రం కొంచెం మబ్బున్నా కూడా అవి ఏమవుతున్నాయంటే ముడిచిపోతాయి అన్నమాట. ఉదయాన్నే సన్ రైజ్ రాగానే వస్తాయి, చక్కగా బాగుంటాయి. మధ్యాహ్నం 1 గంట అయిన కానీ మాకు నీడ పడుతుంది. చూసారు కదా ఇక్కడ చెట్ల నీడ, ఈ చెట్ల నీడ అండి. ఈ చెట్ల నీడ పడేసరికి చూసారా కొంచెం ఇది ముడిచిపోతుంది. ఇందాక బాగానే ఉంది, ఇప్పుడు ముడిచిపోతుంది. ఇది మళ్ళీ ఈ మొగ్గ మళ్ళీ రేపు సాయంత్రం అయ్యేసరికి ఇలా ముడిచిపోయి రేపటికి మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ సన్ రైజ్ రాగానే విచ్చుకుంటుంది. మళ్ళీ కొంచెం సన్ రైజ్ తగ్గగానే ముడిచిపోతుంది. అలా నాకు 3-4 డేస్ వరకు ఈ మొగ్గలు నాకు కనువిందు చేస్తాయి. అందులో ఈ పీచ్ ఈ కలర్ చాలా బాగుంటుంది కదండి, అసలు ఇంత లైట్ కలరు చాలా భలే సరదా సరదాగా ఉంటుంది. ఇదిగోండి అసలు మొత్తం విచ్చుకుంటే ఇలా ఉంటుంది. నేను ఏంటంటే వంటకి టైం అయిపోతుందని వెళ్ళిపోయాను, మళ్ళీ వీడియో చేద్దామని చూసేసరికి ఇలాగ మళ్ళీ ముడిచిపోయాయి, చక్కగా విచ్చుకున్నాయి. ఇదిగోండి ఇప్పుడు చూపించిన దానికి చాలా ముడిచిపోయింది చూడండి. ఇదిగోండి చక్కగా ఇలా ఎంత ఫ్లవర్ అనమాట ఇది.
ఎంతది ఇలా ముడుచుకుపోతుంటాయి. కానీ చాలా భలే అందంగా ఉంటుంది కదండి అసలు. మన ఏంటంటే మా చిన్నప్పుడు చెరువుల్లో అక్కడ చూసేవారంతా, పిల్లల్లో చూడడం ఎక్కడా లేదండి మా చిన్నప్పుడు. ఇప్పుడు మన గార్డెన్ దగ్గర, మన గార్డెన్స్, మన టెర్రస్ గార్డెన్లోని ఈ విధంగా ఒక చిన్న చెరువు అనమాట. చిన్న చెరువుని తెచ్చిపెట్టుకొని చేసుకున్నాం. ఇంతకీ మేము ఇదేంటంటే సిమెంట్ మడే కట్టించుకున్నాము. 5 years మేము గార్డెన్లో తొట్లు కట్టించుకున్నాం కదా, సిమెంట్ మడులు కట్టించుకున్నప్పుడు దీన్ని కూడా ఇక్కడ lotous pond ఉంటే బాగుంటుంది. ఈశాన్య మూల లక్ష్మీప్రదం కదండి, కలువలు, ఇది వాటర్ లిల్లీస్ ఇవన్నీ కూడా లక్ష్మీప్రదం అని అనేసి నేను ఇక్కడ పెంచుతున్నాను. అయితే నాకు మన హైదరాబాద్ గార్డెనర్స్ వచ్చినప్పుడు కూడా, గార్డెనర్స్ అంటే మన హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ అడ్మిన్స్ వచ్చినప్పుడు కూడా నాకు చాలా ఇచ్చారు. అది గ్రూప్స్ పనిచేయడము, తర్వాత వేస్తే ఇంకెక్కడ వేస్తానులే నేను ఇంకేం చేసుకుని పనిచేస్తాను అనమాట. ఇది మాత్రం ఈ ఒక్క వెరైటీ నా దగ్గర ఉన్నట్టుంది. అంటే ఎవరిచ్చినప్పుడు ఇందులో పెడుతూ ఉంటాను, అన్ని రకాలు కలిసి ఒక దాంట్లో పూస్తే బాగుంటుందని. మరి ఏవేవి ఎలాగది మరి ఉన్నాయో ఏమైనా తెలియదు. ఇవే మాత్రం ఎప్పటికప్పుడు నాకు ఇవి వస్తున్నాయి నాకు ఎప్పటికప్పుడు. అలాగే మన వింటర్లో అనేది రావు కదండి, కొంచెం నిద్ర వస్తా. ఈ తొట్టులో ఏం చేసామంటే కిందన సాయిల్ మిక్స్ వేసామంటే అదే పశువుల ఎరువు మట్టి అంతా కలిపి ఒకంత లేయర్ వరకు వేసామన్నమాట. అంటే ఇందులో ఇంచుమించు ఒక తట్ట వరకు, అదే ఒక 5-6 కేజీలు మట్టి వేసామన్నమాట. వేసి ఫుల్గా వాటర్ నింపేసాము. నింపేసి వీటిని పెట్టుకున్నాం అనమాట. మేమైతే బల్బ్స్ ఇచ్చారు, మంగమణి గారు ఇచ్చారు, ఇంకా చాలామంది కొన్ని నేను సిఎంఆర్ నర్సరీలో తీసుకున్నాను, అవన్నీ కూడా ఇందులో పెట్టాను అనమాట. కానీ మాత్రం చక్కగా వస్తున్నాయి. అలాగే ఇంకా ఇట్లా చిన్న చిన్న వాటిలో కూడా పెంచవచ్చండి. ఇదిగోండి ఇందులో పెట్టాను ఒక వెరైటీ అయితే మాత్రం, ఇది కొంచెం పెరిగితే మళ్ళీ దీన్ని కూడా నేను అందులో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఈ బల్బ్స్ అన్నీ కూడా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట గిఫ్ట్ కింద సరదాగాను. ఎందుకంటే నాకు ఉన్నది ఇది ఒక్కటే కదండి, ఇంకా ఎక్కువ ఆకులన్నీ నిండిపోయినా కూడా ఏంటంటే అసలు సరిపోదు. అలాగే ఇది అజోలా ఫస్ట్ బాగానే వచ్చిన తర్వాత ఇలా చిన్న ఆకులు అయిపోయింది, ఎందుకో అర్థం కాలేదు. ఇది మీకు కూడా ఇలాగే వస్తుందా లేదా దీనికి ఇంకేదైనా పేరుందా ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. దీనికి వాటరింగ్ అయితే మాత్రం ప్రత్యేకంగా ఎప్పుడు మార్చలేదండి. వాటర్ మార్చడానికి కూడా మేము ఇక్కడ ఇలా ఇది పెట్టి వాల్ పెట్టించాము. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ వాల్ పెట్టాము, అది తిప్పితే మొత్తం వచ్చేస్తుంది వాటర్ ఇలా వచ్చేస్తుంది. కానీ ఇదేంటంటే నేను ఎప్పటికప్పుడు ఇవి ఎండకి నీళ్ళు తగ్గిపోతూ ఉంటాయి కదండి, నీళ్ళు తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి దీన్ని అయితే మరి నేనైతే ఎప్పుడు మార్చలేదు, కొత్త నీరు పోస్తూ ఉంటున్నాము, చక్కగా సరిపోతుంది, బాగానే ఉంది. ఈ ఒక్కటే మా lotous pond మీ గార్డెన్లో అసలు మా గార్డెన్లో ఎప్పుడు చూపించలేదనేసి ఈరోజు చూపిద్దామనేసి పూలు వచ్చినా చూపిద్దాం అనుకున్నాం. రోజు నిన్న కూడా పూసాయి, హడావిడిగా చేసుకోవడం వెళ్ళిపోవడం, మధ్యాహ్నం అయ్యేసరికి వెళ్దాంలే ఎండగా ఉంది కదా, మళ్ళీ అలా 3 గంటలకు వచ్చేసరికి ముడుచుకుపోతున్నాయి అనమాట. ఇప్పటికిప్పుడే ముడుచుకుపోతూ ఉంటాయి. చాలా ఆనందంగా ఉంటుందండి ఇవన్నీ కూడా. ఇందులో చేప పిల్లలు కూడా వేయాలన్నారు, వేసి తెచ్చి వేస్తాను. నేను ఇది 5 years నుంచి కూడా నాకు ఈ lotous pond ఉందండి. కాదు మీకు చూపించినందుకు మీరైతే క్షమించాల్సిందే నన్ను. ఎప్పటికప్పుడు ఇలా తిరుగుతూ ఉంటాను, హార్వెస్ట్లు చేస్తుంటాను, ఇది మర్చిపోతున్నాను నేను. వాటరింగ్ చేసినప్పుడు వాటరింగ్ చేస్తాను, కొంచెం మాన్యూల్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు 6 నెలలకు ఒకసారి కొంచెం కొంచెం ఒక గుప్పుడు ఇది నేను గత్తం వేసేస్తూ ఉంటాను అందులో, అంతే అనమాట. ఇందులో ఇంకా అరటిపండు తొక్కలు అవన్నీ కూడా వేస్తే మంచిగా బ్లూమ్ అవుతాయంట. వీటి కేరింగ్ గురించి అయితే నేను ప్రత్యేకంగా పట్టించుకోవాలి, ఇక్కడ నుంచి అయితే నేను చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. చక్కగా మనకైతే నేను మా లోటస్ పాండ్ మీకు చూపించాలనుకున్నాను, చూపించాను. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మన గార్డెన్లో ఏముందో ఒకసారి హార్వెస్ట్ కూడా చేసేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎండెక్కిన తర్వాత ఎందుకు వచ్చానంటే ఎండకి విచ్చుకుంటాను కదా, వస్తే ముడుచుకుపోతున్నాయి మళ్ళీ ఇవి ఈ విధంగాను. అలాగే వీటి గురించి ఇంకేమైనా నాకు సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ప్లీజ్ కామెంట్ రూపంలో నాకు సలహాలు సూచనలు ఇవ్వండి, ఇంకేటిని మంచిగా పెంచుకోవడానికి అయితే మాత్రం. ఇంకా మనం హార్వెస్ట్కి అయితే వెళ్ళిపోదామా?
ఇంకెందుకు ఆలస్యం, ఏమి కోయబోతున్నానో మీకు చూపిస్తాను. అదేనండి ఈరోజు మన మిద్దె పంట, టుడే హార్వెస్ట్. మంచిగా పింక్ తోటకూర భలే ఉంది కదా.
పింక్ తోటకూర చక్కగా ఎండకి ఎలాగ వాడిపోయావంటే ఇదిగోండి, మా వారు వీడియో ఆన్ చేయకముందే నేను హార్వెస్ట్ చేసేసాను. పింక్ తోటకూర చాలా సరదా సంతోషంగా ఉంటుంది. ఇది సీడ్ కూడా నేను ఉంచాను, అది కూడా చూపిస్తాను. ఈసారి సీడ్ వేసినప్పుడు మీకు దీని గురించి వీడియో చేసి మంచిగా చూపిస్తాను. హార్వెస్ట్ అన్నాను కదా, <laughs> ఇది తోటకూరనండి హార్వెస్ట్, ఇంకేం కాదు. మా గార్డెన్లో అక్కడక్కడ అక్కడక్కడ ఉంటుంది కదా, అలా కోసుకుంటూ వచ్చేసాను నేనైతే మాత్రం. మా గార్డెన్లో చక్కగా రెడ్ తోటకూర ఉంది, నార్మల్ తోటకూర ఉంది, అలాగే పింక్ తోటకూర. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసింది అయితే పింక్ తోటకూర. దీని విత్తనాలు కూడా ఒక మొక్క ఉంచాను, చూపిస్తాను పదండి. ఇదైతే మాత్రం విత్తనాలకు ఉంచాను పింక్ తోటకూర. ఇది ఇంకొంచెం రెడీ అయిపోతే ఒక టబ్బుకి వేస్తాను నేను. దీన్ని కూడా మంచిగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒక మొక్కని ఈ విధంగా ఉంచేసుకున్నామంటే మాత్రం బోల్డ్ అని విత్తనాలు వచ్చేసింది. ఒకే ఒక మొక్క ఉంచాను నేను, చాలా విత్తనాలు వచ్చేసింది. ఈ విత్తనాలు నేనైతే వేసింది కాదండి పింక్ తోటకూర. నేనైతే మాత్రం ఈ పింక్ తోటకూర నేనైతే మాత్రం వేసింది కాదు. మన సాయిల్ మిక్స్లో మనం కట్ చేసి పడేస్తుంటాం కదా, ముదిరిపోయిన ఎండిపోయిన పడేస్తుంటాను కదా. లాస్ట్ ఇయర్ చాలా బాగా పండించానండి ఇది. మరి విత్తనం ఎలా పడిందో ఆ టబ్బులో పడింది. చక్కగా రెండు మొక్కలు, రెండే రెండు మొక్కలు ఎంత తోటకూర వచ్చింది చూడండి. చక్కగాను చూపిస్తాను రండి. రెండే రెండు కొమ్మలు, అదే రెండే రెండు మొక్కలు. ఈ రెండు మొక్కలకి ఎంత ఆకుకూర వచ్చిందనమాట. ఇదిగోండి ఇది ఒకటి, ఇదిగోండి ఇది ఒకటి. ఈ చిగుర్లు ఎప్పటికప్పుడు ఇలా ఇవి మాత్రం ఎప్పటికప్పుడు కోసి పప్పులో వేసేస్తూ ఉంటాను. ఈరోజు కోసింది అయితే ఇదనమాట. ఎంత బాగా వచ్చింది కదండి పింక్ తోటకూర. నెక్స్ట్ వీడియోలో ఎక్కువ బుషీగా చూడబోతున్నారు. విత్తనాలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా పెరుగు తోటకూర అవన్నీ కూడా మాకేంటంటే నేను ప్రత్యేకంగా పెట్టనండి, ప్రత్యేకంగా పెట్టను. అందుకు నాకేంటంటే ఆ గార్డెన్ ఏ ఆకుకూర కావాలన్నా గార్డెన్ అంతా తిరుగుతూ ఉంటాను అనమాట. ఇలా చూసుకుని మీకు అర్థమైపోయి ఉంటుంది. ముందు హార్వెస్ట్లు చూసారు కదా మీరు. ఇదిగోండి పాలకూర అయితే ఇక్కడ ఉంది చక్కగాను. పాలకూర, ఈ పైన పొన్నగంటి, ఇదంతా పాలకూర కావాలంటే అవన్నీ అక్కడ అలా ఏరుకోవాలి. ఇదిగోండి ఇదంతా కూడా పాలకూరే. ఇక్కడ క్యారెట్ అయితే రెడీ అయిపోతుంది మంచిగా. ఇంకా ఆకులు కూడా మనం చట్నీ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక తోటకూర ఉంది చూడండి, పెరుగు తోటకూర.
ఇది ఎంత లావుగా వస్తూ సైడ్ బ్రాంచెస్ కూడా వస్తుంది అనమాట. ఇదిగోండి సైడ్ బ్రాంచెస్ కూడా, కానీ ఇది పెద్ద ముదిరైతే కాదండి, లేతగానే ఉంది అసలు చెప్పాలని. చూడండి ఇలా విరిపితే వచ్చేసిందా. ఒకే ఒక చెట్టు అండి. అంటే ఈ ఆకుకూరలు తోటకూర ఇవి మాత్రం మనం దూర దూరంగా వేసుకోవాలి. ఒక్క దగ్గర ఎక్కువ విత్తనాలు వేస్తామంటే సరిగా రాదు. ఇది కూడా ఒక విత్తనం నేను వేయకుండానే ఇది ఒకటి వచ్చిందండి. ఒక్క ఆకుకూర ఎంత ఉందో చూడండి, ఎండకి శుభ్రంగా వాడిపోతున్నాయండి ఇవన్నీ కూడాను. అలాగే ఇంకా ఇంకా కూడా ఉంది, ఇంకా చూపిస్తాను మీకు. ఇంకా ఎక్కడుందంటే ఇదిగోండి ఇక్కడ రెడ్ తోటకూర ఉందిరండి. ఇక్కడ రెడ్ తోటకూర ఉంది. ఇంతకుముందు నేను దీన్ని కట్ చేశాను, మళ్ళీ పైన సైడ్ నుంచి బ్రాంచెస్ మళ్ళీ వచ్చాయి, మళ్ళీ తీసుకుందాం మనం. ఇదిగోండి ఇలా తీస్తూ ఉంటే వస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంతకుముందు ఇక్కడ నేను తీసాను ఆకుకూర, మళ్ళీ ఇప్పుడు ఎంత వచ్చింది. ఇలా 4 మొక్కలు తీసేసరికి అక్కడక్కడ పుట్టినవి మంచి బలంగా వస్తున్నాయండి. చాలా మన ప్రత్యేక విత్తనం వేసిన దానికన్నా అక్కడక్కడ పుడతాయి కదండి చక్కగాను, అవి ఎంత బాగా వస్తున్నాయో అసలు అనిపిస్తుంది అనమాట. ఈరోజు మా కర్రీ అయితే మాత్రం తోటకూర టమాటో ఇగురు కూర చేయాలనుకుంటున్నాను నేనైతే. అసలు ఒక్కసారి 4 టబ్బులు తీసేసరికి ఎంత ఆకుకూర వచ్చింది, చాలు కదండి. I'm happy.
మాకైతే రోజు చక్కగా మన తోటమ్మ, మన మిద్దె తోట తల్లి ప్రకృతమ్మ ఏది ఇస్తే అది మంచి ఆహారంగా మేము భావిస్తూ ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, కొత్త గార్డెనింగ్ వాళ్ళకి షేర్ చేయండి, మొదటిసారి చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.